So hello guys, welcome back to my channel. ఇలా వీడియో ఏంటంటే, మా చెల్లకి నేను కాల్ చేయక చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య ఫోన్ చేస్తలేను. ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటారో చూద్దాం. మొన్నటి సందా ఫోన్ చేస్తలేవు, కొత్త చెల్లెలు పరిచయం అయ్యారు, మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటావు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇప్పుడు కాల్ చేద్దాం, ఏమంటారో చూద్దాం.
హలో.
హలో,
ఆ అన్న.
నమస్కారం అండి, గుర్తున్నామా?
అది నేను అనాలి, నువ్వు కాదు.
అమ్మో బాపు గారి బొమ్మో.
ఎందుకట్లా?
ఆ, మరి నేనే అనాలి, నేను గుర్తులేను మీకు.
నా మరీ అంత ఏం లేదులే, మీరే మెసేజ్ చేస్తలేరు.
ఆ, ఇంకా
నిజమే కదా,
ఆ,
మీరు మెసేజ్ చేస్తలేరు, మేము కాల్ చేస్తలేము, అంతేగా?
ఉమ్, సరే, రెస్పెక్ట్ బాగుంది. మీరు నేను కూడా అట్లా పిలుస్తా.
అంతే అంటావా?
ఎస్.
ఇవాళ బ్రదర్స్ డే, మరి కనీసం ఫోన్ చేసి విష్ చేసినావా అని ఎప్పుడన్నా?
అరే బ్రదర్స్ డే ఈరోజు రా, థర్టీ ఫస్ట్ కి రా, చూసుకోరా గూగుల్లో.
అరే చూసుకో ఒకసారి, అది సిస్టర్స్ బ్రదర్స్ డే థర్టీ ఫస్ట్కి, ఓన్లీ బ్రదర్స్ డే ఇవాళ.
నేను ఓన్లీ బ్రదర్స్ డే కొడితే థర్టీ ఫస్ట్ వచ్చింది, అందుకే విష్ చేయలే పొద్దు నుంచి.
దాని కింద చూడు, నువ్వు ఇవన్నీ వద్దు మర్చిపోయినా అని చెప్పేసి మాట్లాడు. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓవర్ చేయకు కొడతా. ఉహు. నేను స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకున్నా తెలుసా.
అంతేలే మే అంతేలే, మేమెందుకు గుర్తుంటాం కానీ మీకు.
ఉమ్. ఒక నిమిషం. నేను నిన్న నాకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ పర్సన్ నీ లైఫ్ లో ఉన్నారు కదా.
నా అబ్బా, నీకంటే నాకెవరు ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారు అప్ప?
నాకన్నా చాలా మంది ఉన్నారు నీకు, నేను ఒక్కదాన్నా?
చాలామంది ఎందుకుంటారే, నువ్వే కానీ నా చెల్లివి.
నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు?
అరే ఇప్పుడు కొత్తగా డైలాగ్ తెలుసులే ఎవరెవరు ఉన్నారు.
అరే ఎవరెవరు ఉంటారే, నువ్వే కానీ ఫస్ట్ నుంచి నాతో ఉన్నది ఎప్పుడు.
మస్తు మంది ఉన్నారు.
నువ్వు తప్ప ఇంకెవరన్నా ఉన్నారు రేపు? నువ్వు నాకు గుండెకాయనే.
కొత్తగా చెప్తాను. పప్పు. పప్పు.
ఆహా, ఏం సంగతి మరి?
అంజలి. అంజలి. ఇంకో ఆమె అంటే సొంత చెల్లెలు, నేను ఏమన్నాను.
సో ఎంతైనా బిజీ బిజీ.
మూతి మీద వేస్తాను, నీ మూతి మీద వేస్తా అట్లా.
ఏంది
కాదు, కదా.
కానీ నేను కాల్ మాట్లాడుతున్నా అంటే చేయక చేయక అన్న కాల్ చేస్తే గిట్నేనా రెస్పాన్స్ అయ్యేది అన్నకు?
ఏంది?
చేయక చేయక అన్న కాల్ చేస్తే అన్న గిట్లా నేను రెస్పాన్స్ అయ్యేది అంటున్నా.
నేను చేసినప్పుడు నువ్వు ఎట్లా రెస్పాండ్ అవుతుండే?
ఇక్కడ అట్లా కాదే, మధ్యాహ్నం కాల్ చేసినావు, మధ్యాహ్నం కాల్ చేసినాక వాయిస్ బ్రేక్ అవుతుంది. నేను ఏం మాట్లాడాలి నీతోటి? చెప్పినా కూడా నీకు
ఏమని?
వాయిస్ బ్రేక్ అవుతుంది, వినబడతలేదే, హలో హలో అని అంటున్నా.
నువ్వు మాట్లాడలేదా? నేను కట్ చేసిన.
ఇచ్చా
ముక్కు మీద కోపమున్న తిక్క పిల్లరా, ముక్కు సూటి మాటల.
అట్లనా? అంతేలే, మేమెందుకు గుర్తుంటాం కానీ మీకు ఏమా అట్లా మరి నాకు కాల్ చేస్తలేరు, మెసేజ్ చేస్తలేరు, అసలు మేము ఉన్నామా లేమా అని చెప్పేసి గుర్తుకున్నామా?
నీకే నేను గుర్తులేను, నీకు మస్తు మంది చెల్లెళ్ళు వచ్చారు ఇప్పుడు. నువ్వు చేసినావా?
ఆ?
నువ్వు చేసినావా? నువ్వు చేసినావా?
చేయలే, నేను చెయ్యలేదా కాల్?
ఆ, మరి నువ్వు నువ్వు చేయనప్పుడు నేను ఎట్లా చేస్తా చెప్పు? నేను గుర్తులేనా?
అరే నేను ఎన్నిసార్లు అట్లా కాదే, నేను ఎన్నిసార్లు కాల్ చేసిండే నీకు? నీకు ఎన్నిసార్లు కాల్ చేస్తే నువ్వు బ్యాలెన్స్ వేయించుకో, ఏమి వేయించుకోవు, నన్ను అంటావేంది మిడిల్లా?
బ్యాలెన్స్ వేయించుకోకపోతే వాట్సాప్ ఉంది కదా.
వాట్సాప్ ఉంటే నువ్వు వాట్సాప్లో అమాస పున్నాన్ని కూర చేస్తున్నావు,
ఆ, మరి నెట్ ఉండాలి కదా.
నెట్ ఉండాలి కదా అంటే అట్లాంటప్పుడు బ్యాలెన్స్ వేయించుకోవాలా. తేపకు తేపకు ఒకసారి బయటికి వెళ్ళి అన్న ఫిఫ్టీ
పైసలు పంపాలా? రీఛార్జ్ చేయాలి, రీఛార్జ్ చేయాలి అట్లాంటప్పుడు.
ఇవ్వలు
నువ్వు
నేను చేయాలా?
ఉమ్.
అరే నాకు ఒకటి అర్థం కాదే, ఇప్పుడు చెల్లెలు అన్నప్పుడు అందరి అన్నలకు అన్నయ్య జూడియోకి వచ్చినా నీకేం కావాలి, షర్ట్ కావాలా, పాయింట్ కావాలా, టీ షర్ట్ కావాలా అని చెప్పేసి, నువ్వేందే బయటికి వెళ్ళిన ప్రతిసారి నాకు కాల్ చేసి అన్నయ్య ఫిఫ్టీ కొట్టు, అన్నయ్య హండ్రెడ్ కొట్టు అంటే ఏందే?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు, లారీ గుద్ది.
అరే నీకేం కాలేదా? ఇగో జూడియోకి పోయినప్పుడల్లా చెల్లెలు అందరికి ఫోన్ చేసి అన్నయ్య నేను ఇంత తీసుకున్న పైసలు కొట్టాలి వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు? అరే అవన్నీ కాదు, చూసినావా ఎన్ని రీల్స్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్ ఎందుకున్నదే, గన్ని రీల్స్ వస్తున్నాయి. కనీసం ఎప్పుడన్నా నాకు ఆ రీల్ పంపి అన్నయ్య నీకు ఎట్లా ఇప్పిస్తారా అని చెప్పేసి అన్నావా నాతోటి?
ఇగో నేను పని చేసినప్పుడు ఇప్పిస్తా.
నువ్వు పని చేసినప్పుడు ఇప్పించుడు అవన్నీ నాకు అద్దు, ఇప్పించినావా?
నువ్వు పని చేస్తున్నావు కదా.
ఇప్పుడు ఇప్పించినావా నాకు? అవన్నీ నాకు చెప్పకు నువ్వు.
నేను పని చేసినప్పుడు ఇప్పిస్తా, నా దగ్గర పైసలు లేనప్పుడు ఎట్లా ఇప్పియాలి?
బో నీ దగ్గర పైసలు ఎప్పుడు వచ్చినాయి ఏంది?
నేను యాభై రూపాయలు కొట్టమన్నా కొట్టినావా?
అవు కొట్టిన రోజులు లేవు కానీ.
నేను అడిగినప్పుడు నీ దగ్గర ఫోర్ ఫైవ్ సిక్స్ మాత్రమే ఉంటాయి, అంతకు మించి ఉండవా?
అరే ఇగో నేను
ఒక చిన్న జ్వరంకి చిన్న టాబ్లెట్లకి నా సంసారం అని పెట్టిన స్నాప్.
ఆ, మరి ఏం చేయమంటావు?
కొన్ని టాబ్లెట్స్కి నా సంసారం అని పెట్టినావు.
నేనేం పెట్టాలి కదా అట్లా అప్పుడప్పుడు స్నాప్.
మరి నా- నేనేమన్నా అన్నగాను ఇరవై వేల టాబ్లెట్లు వేసుకున్నా నేను.
నీకు ఊరి మీద ఉన్న రోగాలన్నీ నీ పైన ఉన్నాయి కానీ.
ఆ అట్లా అట్లా ఉన్నప్పుడు చెల్లెల్ని కేర్ తీసుకోవాలి.
తొలిసారి నిన్ను చేతుల్లో మోసి
అమ్మా,
కనీసం నా హెల్త్ ఉందా ఎట్లుందని కూడా అడగలేవు కదా నువ్వు.
ఆహా, చెల్లెల్ని కేర్ తీసుకోవాలంటే చెల్లె కాల్ చేసి మాట్లాడాలా, లేకపోతే చెల్లె కాల్ చేసినప్పుడల్లా అన్నయ్య ఒక హండ్రెడ్ కొట్టు, అన్నయ్య ఒక ఫిఫ్టీ కొట్టు అంటే అరే కొడుతున్నారా, అరే అవునరా నీకు గిది తీసుకురావాలి, నాకు అది తీసుకురావాలి అని చెప్పుడా
ఆ,
ఆ?
ఆ.
చాక్లెట్లు ఏమన్నా అంటే కింద చే- అది ఉత్తగత్తుందండి నలభై రూపాయలు అది. అవ్వ మీరు అందరిని గా నలభై
కిందకి ఎవరు అడిగారు? నాకు కిందకి వద్దు.
సో
నేను అడిగినప్పుడు పైసలు వద్దు చాలు.
నువ్వు అడిగినప్పుడు పైసలు కొట్టాలి.
చెల్లమ్మా నువ్వు వచ్చాకే గుండెకే సంద.
ఆ,
నాకేమైనా చెట్లకు కాస్తే ఆయన పైసలు పైనకి వెళ్ళి.
పని చేస్తలే.
అరే పని చేస్తే ఏమో పైసలు రావద్దా నా చేతులకు?
నేను పని చేసినప్పుడు నువ్వు అడుగు, ఏం కావాలంటే అది ఇప్పిస్తా. అట్లానే వేలు వేలు అడగకు, వందలు వందలే అడుగు.
అమ్మా నా గుండె వలిగిపోయింది తెలుసా,
ఎందుకు?
నువ్వు అంత పెద్ద డైలాగ్ చేసినావు కదా.
ఉమ్, అట్లుంటాయి.
ఆ?
నువ్వు చేసినప్పుడు ఇప్పిస్తాడా? నీకన్నా ఎక్కువ ఏమని చెప్పు.
అమ్మా అద్దమ్మా చెల్లమ్మా.
అది నేనంటే సెట్ అవుతుంది. నువ్వు అన్నావు అనుకో ఆ డైలాగ్ నా గుండెకాయలు అది అస్సలు సెట్ కాదు. ఎందుకంటే నీ గుండెకాయలు ఒక్కరు లేరు, నాలుగైదు మంది ఉన్నారు.
ఆ, ఎంత?
నా గుండె లోతుల్లో దాగుంది నీవే.
పదమూడు మందా?
నాలుగైదు మంది.
నలుగురు ఐదుగురా? ఎవరు ఉన్నారే?
ఉమ్.
ఆ, అయినా ఇగో నేను నేను
రోజు ఫస్ట్ ఏమో చెప్తాను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను.
చెప్పు.
ఫస్ట్ ఐషువా, పేరు మర్చిపోయాను, అక్షయ.
ఆ, ఆ,
సెకండ్ ఫఫు, థర్డ్ అంజలి, ఫోర్త్ నేను.
ఆ, ఉమ్, ఉమ్, ఇంకా
అంతే, ఫోర్త్ నేను. ఇంకెవరున్నారో నాకు తె- నాకైతే తెలియదు, మరి ఉన్నారేమో చెప్పు.
అబ్బో నిన్ను చేయంగా నేను అద్దని చెప్తున్నా.
ఏంది నాకు అవసరం లేదు, నేను చేయను. నేను చేసినప్పుడు నువ్వు చేసినావా?
ఎందుకు
మెన్షన్ రీల్ మెన్షన్ చేసినావా? చేయలేవు, చేయలేవు.
చెయ్యలే? ఎప్పుడు చేయలే?
ఒక స్టోరీ పెట్టిండే మొన్న, నువ్వు చేయలేవు.
అవునా? నువ్వెప్పుడు పెట్టినావు?
అవును, నా ఫోటో పెట్టి పెట్టిండే.
నీ ఫోటో పెట్టింది కాదే, నాకు అన్నయ్య అని చెప్పేసి ఏదైనా మెన్షన్ చెయ్యి.
తిన్నగా గుండెను పట్టి గుప్పిట పెట్టి మూసేసింది అందమే గంధపు గాలి.
నా ఫోటో పెట్టింది కూడా నువ్వు చేయాలి కదా.
నీ ఫోటో పెట్టింది ఏ మా చెల్లి అని చెప్పేసి అక్కడ కింద ఏమన్నా కొటేషన్ వేసి అని చెప్పేసి అక్కడ రీమెన్షన్ చేయాలా?
హైలైట్ లో కూడా యాడ్ చేసేస్తారా నీ చెల్లిని, అయిపోతుంది.
అయ్యో అవును కదా, కరెక్ట్ మర్చిపోయినా. ఏమో నేను మంచి మంచి పాపాలని పెడుతున్నావు స్నాపులల్లో, ఎవరెవరో
నువ్వు ఎప్పుడు తీయలేవు తీయలేవు అనుకున్నా, తీసిన. ఎవరు బాగున్నారు దాంట్లో?
ఎవరెవరో పెడుతున్నావు అయితే చూస్తున్నా నేను.
ఎవరు బాగున్నారు చెప్పు.
ఇంకా ఎవ- అంటే అంత దరిద్రంగా ఉన్నారు మీ ఫ్రెండ్స్ అందరూ?
ఎస్, దరిద్రంగా ఉన్నారు నిజంగా.
అవునా? మరి గాళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు అని?
ఎవరు తిరుగుతున్నారు? పెళ్లి ఉన్నందుకు తిరుగుతున్నారా? నేను ఆమె పెళ్లి ఉన్నందుకు పెళ్లిలో కూడా ఉండవా? వాళ్ళు నాకు సిస్టర్, ఓన్ సిస్టర్ లా చూస్తారు, మమ్మీని పిన్నిలా చూస్తారు.
బో అయిపోయిందా పెళ్ళి?
అయిపోలేదు, సిక్స్త్ ఉంది.
సిక్స్త్ పాపలు వాళ్ళని అత్త చెప్పు నాకు.
మస్తు మంది వస్తారు.
నేను నీకు
ఆ?
కానీ నేను నీకు చెప్పా.
నాకు చెప్పవా?
చెప్పా.
అంతేలే, నాకెందుకు చెప్తావు కానీ.
గేట్లో మాత్రం ఫస్ట్ ఉంటావు, నేను మాత్రం కూర్చో.
ఆ,
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో ఇది.
ఆహా, సరేలే. ఏం చేస్తున్నావు?
చాయ్ తాగినప్పుడు కాల్ చేసినా, తాగినా వచ్చి కూర్చున్నా.
అచ్చా, ఉమ్, ఎప్పుడు వస్తున్నావు మరి ఇటు?
నువ్వేం చేస్తున్నావు?
ఆ? ఎప్పుడు వస్తున్నావు ఇటు అంటున్నా.
ట్వంటీ సెవెంత్ లేదా ట్వంటీ సిక్స్త్.
ట్వంటీ సెవెన్కి లేదా చేసిన.
నేను నేను ఎప్పుడు మర్చిపోను, నువ్వే నన్ను మర్చిపోతావు, గుర్తుపెట్టుకో.
అమ్మయ్యా, నువ్వు కమల్ హాసన్, కమల్ హాసన్ అంటున్నా.
నువ్వు
సరే పోనీ, కానీ నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటానా.
చేసుకో.
రియల్ ఏ జోక్ కాదు.
Call call
hello, పెళ్లి చేసుకుందాం అనుకుంటాను నేను.
చేసుకో.
రియల్ జోక్ కాదు.
ఏంటి మామ?
మా-
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
మామ కాదే, నేను అనేది ఏంది,
అరే మామ మాట్లాడుతున్నా, ఆగొచ్చు.
ఆగరు అట్లా కానీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
చెప్పు. ఎవరిని?
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఏ ఎవరినైతే ఏంది, ఎవరినో దారుణం అవుతుంది, ఛీ, దారుణమే దాన
ఎవరినో చెప్పు.
నేను పెళ్లి చేస్తాను.
ఎవరో చెప్పు, నా సరే అని అంటా చెప్పుతాను.
అరే ఎవరో చెప్ప, ఓ, మా మరదల మాట్లాడేది
మాట్లాడలే.
ఒకసారి యావ ఫోన్ మాట్లాడతా.
అవంతిక, అవంతిక మాట్లాడు. మా అన్న లేడు. హలో తిన్నావా అని. హలో తిన్నావా?
హలో మరదల్.
బావా హలో బావా. హలో బావా.
అమ్మా,
బావగారి చూపే బంతి పువ్వై పూసిందే బావగా.
ఏం చేస్తున్నావు మరదల్? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
తిన్నావా అన్నం?
తినలే.
ఎందుకు ఎందుకు
తినలే కొత్తగా.
అట్టేనా? స్కూల్కి పోయినా? ఛీ, స్కూల్ లేదు కదా.
నువ్వు తిన్నావా?
లేదు, ఓగో నీ పక్కకున్న కోతే తిడుతుంది నన్ను రోజు.
కోతి ఇష్టం అన్నాను.
ఆ?
కోతి ఇష్టం అన్నాను. నువ్వు కూడా ఏంది అట్లా సపోర్ట్ చేస్తావు?
కోతి.
కోతి అనొద్దు, అక్క అనాలి.
అమ్మా, కోతి కోతి కాదు, పంది పందవు.
నన్ను అంటున్నావు.
పోయిందన్న నీ ఇజ్జత్.
ఓ.
రా అనేసింది. మా అక్కనంటే వారా అన్నది.
No comments.
మరి ఇప్పుడు ఏమని అంటావా?
ఏం లేదు, ఇచ్చేయి.
ఏమని అంటావా?
ఇచ్చే ఇచ్చే మీ అక్కకి ఇచ్చే ఫోన్ ఇచ్చేయి ఇక అద్దిగా.
మాట్లాడు.
ఎందుకు?
నేను మాట్లాడే ఇక హట్ అయిపోయినా, బొంగ మూతి పెట్టుకున్నా.
భయమా?
ఆ?
భయమా?
భయమా అమ్మా?
పంచులేసి పరువు తీసే పబ్లిక్ కాదురా లడాయి.
భయమా?
అట్లుంటది మరి మాటలు అంటే ఏమనుకున్నావు?
అబ్బో.
గర్ల్ ఫ్రెండ్ పెట్టుకుంటే బాసుకుంటది.
ఆ, ఆ,
అనగా అనగనగా అమ్మాయిందిరా అనుకోకుండా.
ఆ, గర్ల్ ఫ్రెండ్ పెట్టుకుంటే
గర్ల్ ఫ్రెండ్ అనలేదురా పిల్ల.
ఆ,
గర్ల్స్ తోని పెట్టుకుంటే బాయ్స్ కుంటదంట.
అమ్మా ఓ ఓ ఓ.
తక్కువ చేస్తున్నావా? ఆ?
ఆ?
తక్కువ చేస్తే ఆడోళ్ళు ఎక్కువ దిగుతారు, మగవాళ్ళు తక్కువ దిగుతారు.
ఇది
అవునా, నిజమా? హలో.
హలో.
సరే సర్లే పాప, బాయ్ బాయ్.